నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అమరావతి మండలం కర్లపూడి గ్రామంలో అమరావతి రాజధాని విస్తరణ కోసం ఈ రోజు అధికారులు ప్లాన్ ఫిల్లింగ్ చేపట్టారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ మరియు పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ భూ సమీకరణ ప్రక్రియను అధికారికంగా ప్రారంభించారు. కర్లపూడి మరియు రేపల్లె రెవెన్యూ పరిధిలో మొత్తం 2944 ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో 2603 ఎకరాల పట్టా భూమి ఉంది. 51 ఎకరాల అసైన్డ్ భూమి ఉంది. మరో 290.75 ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా ఈ సమీకరణలో భాగంగా తీసుకోనున్నారు.
మురళీలక్ష్మి గారు, మురళీ మధ్య రఘురామయ్య గారు,
కిషోరు. అన్నయ్య.
సగమూరు రాబియా నువ్వు దగ్గర శ్రీలక్ష్మి గారు,
మాది.
మంచిగపూడి శ్రీనివాసరావు సన్నాఫ్ సుబ్బారావు.
ఒట్టిగొర్ల మాధవరావు, ఒట్టిగొర్ల.
2017 ఎండ్ అయింది. అప్పుడు టెండర్లు అన్నీ పోవటం అంటే దాదాపు ఎలక్షన్స్ కి 1 ఇయర్ ముందే టెండర్లు పిలిచాం 48,000 కోట్లకి. దాదాపు 9,000 కోట్లు వచ్చేసాం. ఇందులోకి ప్రభుత్వం మారటం, ఆ వచ్చిన ప్రభుత్వం మాట మార్చి ఎలక్షన్ అప్పుడు అంటే 14-19లో అసెంబ్లీలో అదే ప్రభుత్వం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చేయెత్తి అమరావతి రాజధాని 30,000 ఎకరాలు కావాలి ఆయన చెప్పారు. ప్రభుత్వం మారంగానే మూడు ముక్కలు ఆటాడారు, రాజధాని ఇక్కడ కాదని రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చే ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమిలో చెప్పారు, రాగానే అమరావతిని టేకప్ చేస్తామని. ఇదే శాఖ అప్పుడు నేను మంత్రిని, మళ్ళీ ఇదే శాఖ ఇప్పుడు ఉన్నాను. రాగానే దాన్ని టేకప్ చేసే దానికి అనేక సమస్యలు వచ్చినాయి. ఎందుకంటే ప్రజలందరికీ చెప్పాలి, ఎందుకంటే 2017 లాస్ట్ 1 ఇయర్ అవటం వల్ల పూర్తి కాల, అదే 3 సంవత్సరాలుగా ఉంటే అయిపోయింది అది. ఇప్పుడు ప్రభుత్వం రాగానే ఎంతో వేగవంతంగా చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే అక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే 14-19లో ఏ కాంట్రాక్ట్ అయితే 48,000 కోట్లు టెండర్ ఇచ్చామో వాళ్ళకి మా ప్రభుత్వం పోయేటప్పుడు 3,000 కోట్లు పెండింగ్ ఉండింది.
ఈ 3,000 కోట్లలో ఒక్క పైసా కూడా 5 సంవత్సరాలు గత ప్రభుత్వం ఇవ్వాల, ఒక్క పైసా ఇవ్వాలి వాళ్ళకి. ఆఖరి అక్కడ ఏమడిగారంటే,
ల్యాండ్ ఇస్తే డెవలప్మెంట్ అనేది తొందరగా మొదలు పెడతామని. మనం లేట్ చేసి ప్రభుత్వం మీద నెపం వేయకూడదు ఎప్పుడు కూడా. మనం తొందరగా ఇస్తే వాళ్ళు తొందరగా మొదలు పెడతారు. ఈ రోడ్డు అయితే ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తున్నా అని చెప్పారు సారు. అనంతరం నుంచి ఈ రోడ్డు ఓకే కదా సార్, ఇది ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తా అన్నారు. వాటర్ సౌకర్యం అనేది లెవెల్స్ చూడాలి. లెవెల్స్ చూసిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోగలరు. ఈ లోపు ఏదైనా టెంపరీగా ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తారు. మనం గ్రామంలో.
వినుకొండ పట్టణంలోని మసీదు మాన్యంలో నరసరావుపేట డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో పట్టణ రూరల్ సీఐలు ప్రభాకర్, బ్రహ్మయ్య, పలువురు సీఐలు, ఎస్ఐలు, 80 మంది సిబ్బందితో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఎటువంటి రికార్డులు లేని 66 ద్విచక్ర వాహనాలు, 6 ఆటోలు, 6 కత్తులు, 6 కొడవళ్లు, 6 గడ్డపారలు, కర్ణాటకకు చెందిన దొంగను అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి 10 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ హనుమంతరావు మీడియాతో మాట్లాడుతూ మసీదు మాన్యంలో కొందరు వ్యక్తులు చేరి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, దానివల్ల మసీదు మాన్యంకు చెడ్డ పేరు ఏర్పడుతుందని, దాన్ని తొలగించుకునే బాధ్యత స్థానికులదేనని, మసీదు మాన్యంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారని, అనుమానాస్పద వ్యక్తులను తరిమివేయాలని, అవసరమైతే పోలీసులు సహకారం తీసుకోవాలని స్థానికులకు తెలిపారు.
చూడండి అటు ఏమన్నా ఎందుకు
ఆ బాక్స్ తీయమ్మా బయటికి.
ఏం పని చేస్తారమ్మా? గంజా ఎక్కువ అమ్ముతున్నారంటే మీకు తెలియాలి కదా, పిల్లలకి కాదు. పచ్చాకు బార్లు పచ్చాకు కూర్చోడానికి ఏం బట్టి ఏం వాటర్ ఇవి?
మాన్యమేనా? మసీద్ మాన్యంలో ఉండేవాళ్ళేనా అందరూ? ఏ ఊర్ల నుంచి వచ్చారు ఇక్కడికి? వీరపాడు. నువ్వు?
ఇక్కడే ఉంటాను. నా వాళ్ళు నరసరావుపేట.
నరసరావుపేట.
నేను ఇక్కడే.
మన నంబర్ ఇది 112. 112 ఉపయోగించుకోండి. అందరు కొత్త వ్యక్తులు వస్తే ఇమ్మీడియట్ గా మీ ఫోన్లోని మీ ఇంట్లో నుంచి కాముగా 112 కొట్టి, సార్ ఈ పలానా ఇంట్లో ఎవడో కొత్త వాడు వచ్చాడో ఒకసారి వెరిఫై చేయండి సార్ అని చెప్పి చెప్పండి. అప్పుడు మీ కాలనీ అంతా హ్యాపీగా ఉంటది.
ఖాళీగా ఉంది. ఎవరైనా
ఇప్పుడు ఆ తాళాలు వేసిన ఇళ్ళలో కూడా ఎవడు వస్తున్నాడు ఏంది, కొత్త వ్యక్తులు వస్తే ఇమీడియట్ గా మీరు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. మాకెందుకులే ఎవడుంటే మాకేం, మా ఇంట్లో మేము ఉంటాం అనుకుంటే కుదరదు. ఇదంతా మనం ఒక సొసైటీలో ఉంటున్నాం.
ప్రీవియస్ కూడా ఒక కేసు.
నెంబర్ 8 అని చెప్పాక, పల్నాడు జిల్లా నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలోని వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ లోని ఈ మసీదు మాన్యం అనే ప్రాంతంలో దీన్ని మా ఎస్పీ గారు, పల్నాడు జిల్లా ఎస్పీ గారు ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ కార్డన్ సెర్చ్ ఆపరేషను సుమారు 80 మంది పోలీసులతో చేయడం జరిగింది. ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. మసీదు మాన్యంలో ఉన్న ప్రతి ఇల్లు కూడా చేస్తే సుమారు దగ్గర దగ్గర ఒక 66 రికార్డులెస్ టూ వీలర్స్, అలాగే 5 ఆటోలు, ఒక కారు, అలాగే ఒక కర్ణాటక చెందినటువంటి ఒక దొంగ, అతని దగ్గర సుమారు ఒక 10 గ్రాముల బంగారం కూడా పొజిషన్ లో రికవరీ ఉంది. అదే కాకుండా సుమారు ఒక 6 గొడ్డళ్ళు, ఒక 6 కత్తులు, 3 గడ్డపారలు, ఈ డెడ్లీ వెపన్స్ కూడా ఈ ఆపరేషన్ లో సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆపరేషన్ ఎందుకు పెట్టడం జరిగిందంటే కమింగ్ ఎలక్షన్స్ ఉన్నాయి. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండే ఉద్దేశంతో ఎస్పీ ఆర్డర్స్ మేరకు మేము ఈరోజు ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ మసీద్ మాన్యాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఇక్కడ కొంచెం బాగా బ్యాడ్ వైసెస్ అన్ని నడుస్తున్నాయి. ముఖ్యంగా గంజాయి అమ్మేవాళ్ళు, అలాగే కోడి పందాలు వేసేవాళ్ళు, అలాగే పేకాట్లు ఆడేవాళ్ళు, తాగి గొడవలు చేసేవాళ్ళు, అట్లాగే ఈ డెడ్లీ వెపన్స్ పెట్టుకొని గొడవలకు వెళ్ళేవాళ్ళు, దొంగలు బయట దొంగతనం చేసి ఇక్కడికి వచ్చి షెల్టర్ తీసుకునేవాళ్ళు, ఇలా రకరకాలు ఇక్కడ ఉన్నాయి. ఈ మసీద్ మాన్యంలో ఉండేటువంటి ప్రజలు కూడా రకరకాల పర్సన్స్ ఉంటున్నారు. సో అందుకోసం ఒకసారి వీళ్ళు అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో కమింగ్ ఎలక్షన్ లో వీళ్ళు ఎలాంటి తప్పుగా
వినుకొండ కొండపై శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మాణ పనులను ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సోమవారం పరిశీలించారు. దేవాదాయ స్థపతి ఈవో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జూలై 25 తొలి ఏకాదశి పండుగ నాటికి 90% ఆలయ నిర్మాణం పనులు పూర్తి చేసే దిశగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. 11 కోట్లతో ఘాట్ రోడ్డు నిర్మాణ పనులు కూడా త్వరలో చేపట్టడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, అభివృద్ధి కమిటీ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
అవతల రాయి దాకా వస్తుందా?
అవునండి.
ఎక్కడ దాకా వచ్చింది?
సుమారు
పగిలిపోయిన రాయి దాకా వచ్చిందా?
మంచి బిల్డింగ్ వస్తుంది సార్.
బయట కొంత ఆఫ్ ఉండాలిగా.
మైక్ ఇచ్చారా?
ఏం లేదు, మన రామలింగేశ్వర గుడి కడుతున్నాం. సీత వార్త. అభినందనలు. ఇది త్వరితగతిన చాలా గొప్ప ప్రమాణాలతోటి పూర్తి చేయాలా. ముఖ్యంగా రామలింగేశ్వర స్వామి గుడిని ఒక ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా ఇది ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈరోజు కమిటీ ముందుకెళ్తున్నారు. కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా కృషి చేస్తున్నందుకు హృదయపూర్వక అభినందనలు. శిల్పి శ్రీనివాస్ కూడా తనకి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత చక్కగా క్వాలిటీ నిర్మాణంతో చక్కగా ముందుకు తీసుకెళ్తున్నందుకు అభినందనలు. సీతమ్మ జాడ, సీతమ్మ తల్లి జాడ విన్న కొండ, శ్రీరామచంద్రులు వారు సీతమ్మ తల్లి జాడ విన్నటువంటి కొండ, జటాయు పక్షి ఈ కొండ మీద శ్రీరాముడికి సీత వార్త చెప్పినటువంటి కొండ కాబట్టి, వార్త విన్న కొండ కాబట్టి దీన్ని విన్న కొండగా ప్రసిద్ధి నొందింది. ఈ కొండ మీద శ్రీరామచంద్రుడు వారు ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి మరి దీన్ని పునర్నిర్మాణం, దేవాలయ పునర్నిర్మాణం కమిటీ చేపట్టి ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళు దేవాలయకి ప్రభుత్వ సహాయం రూపాయి అవసరం లేదని రాసి ఇవ్వడం, అంటే ప్రభుత్వాలు దేవాలయ ఆదాయం ఉంది, అట్లాగే మరి అనేక సిజిఎఫ్ ఫండ్ ద్వారా దేవాలయ ఘాట్ రోడ్ నిర్మాణానికి 4 కోట్లు, అంటే ఇంకా డీప్ కట్ చేయాల్సిన కొండరాతి ఘాటు హైట్ గా ఉండటం వలన ఇంజనీర్లు రికమెండేషన్ మేరకు, అంటే దీని మీద ఒక perfect plan, detailed report, DPR report ప్రకారము, అంటే ఇంకా ఘాట్ రోడ్ లో ఇంకా కొన్ని అడుగులు, 7 అడుగులు ఇంకా ఘాట్ రోడ్డు తవ్వాల్సిన కార్యక్రమం ఉంది. దానికి సంబంధించి ఒక 4 కోట్ల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేసింది. చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే కలెక్టర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో మరో సుమారుగా 11 కోట్ల దాకా, మరో 11 కోట్ల దాకా తారు రోడ్డు వేయడానికి, సైడ్ వాల్స్ టర్నింగ్స్ దగ్గర సైడ్ వాల్స్ కట్టడానికి, అలాగే డ్రైనేజ్ వర్షం పడ్డప్పుడు నీళ్ల వలన మళ్ళీ రోడ్డు పాడైపోకుండా ఉండటానికి డ్రైనేజ్, ఈ డ్రైనేజ్ నిర్మాణాలు, తారు రోడ్డు నిర్మాణం, సైడ్ వాల్స్ కన్స్ట్రక్షన్, ఇవన్నిటి కూడా సుమారుగా 11 కోట్లు ఖర్చు అవుతుందని ఒక అంచనా చెప్తున్నారు. ఈ ఘాట్ రోడ్ నిర్మాణం కాకుండా దానికి కూడా తప్పనిసరిగా రానున్న కాలంలో చంద్రబాబు గారి సహకారంతో ఆ నిధులు తీసుకొస్తాం. ఇటు ఒక పక్క దేవాలయ నిర్మాణము, మరో పక్క ఘాట్ రోడ్ నిర్మాణం, రెండు కూడా పూర్తయ్యే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా.
రెండుచర్ల గ్రామంలో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో పాల్గొని మెగా శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమాన్ని సోమవారం ప్రారంభించారు. ఎమ్మెల్యే స్వయంగా చీపురు పట్టి పరిసరాలను శుభ్రం చేశారు. స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు, ప్రజలకు శుభ్రతపై అవగాహన కల్పించారు. పరిశుభ్రతతోనే ఆరోగ్యం, గ్రామ అభివృద్ధి సాధ్యమవుతుందని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ బండి నిర్మల, ఎంపీడీఓ మాథ్యూ బాబు మరియు మండల స్థాయి అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
సోదరులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్ ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టి పల్లె సంక్రాంతి అనే కార్యక్రమంలో మేము అందరం కూడా ఇప్పుడు రొంపిచర్ల గ్రామంలో పర్యటిస్తూ ఉన్నాము. మరి కూటమి నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రోడ్లు శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా మరి కాలువలు కూడా శుభ్రం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా సంక్రాంతి పండుగని ఇప్పుడు ఎంపీడీ ఆఫీసులో కానీ మరి రొంపిచర్ల మండలంలో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నర్సాపేట మండలంలో కూడా ఎంపీడీ ఆఫీసులో సంక్రాంతి పండుగ చేయడం జరిగింది. ఈ పల్లె సంక్రాంతి అనేది మరి ప్రజలందరూ కూడా మర్చిపోకుండా సంక్రాంతి పండుగను ఘనంగా చేసుకోవాలి. మరి ముగ్గులు పోటీలు కానీ, గొబ్బెమ్మలు కానీ, అదేవిధంగా మరి రకరకాల ఆటల పోటీలు పెట్టి తాడాట కానీ, మరి కుందుల ఆట, ఇవన్నీ కూడా పూర్వం ఏదైతే గ్రామాల్లో పాతకాలం నాటి ఆటల పోటీలు ఏమున్నాయి అన్ని కూడా పెట్టి ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్న ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గడిచిన 5 ఏళ్ళుగా ఏ విధంగా పనిచేశారో మరి గెలిచిన తర్వాత కూడా 2 ఏళ్ళు కూడా అదే కష్టాన్ని వాళ్ళు కష్టపడి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మన గ్రామాలను మనమే బాగు చేసుకోవాలి.
మరి ప్రభుత్వం మీద ఆధారపడకుండా ప్రభుత్వం ఇచ్చే నిధులతోటి మనం అందరం కూడా ప్రతి కార్యక్రమాన్ని గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని మేమందరం కూడా ముందుకెళ్తున్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో మాకు తోడు నీడగా ఉన్న మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మాచర్ల మండలంలోని విజయపురి సౌత్ లో Flytech aviation academy MD captain Mamata ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, సతీమణి జూలకంటి శోభారాణి, టీడీపీ యువనేత జూలకంటి గౌతమ్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ఆటలు, ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన మహిళలకు బహుమతులు అందజేశారు. మహిళలు భారీగా పాల్గొన్న ఈ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి.
మేడం గారిని అందరూ welcome చెప్తున్నారు. మేడం గారు కెప్టెన్ మమతా గారు ప్రతి ఒక్క స్త్రీకి welcome అనే నినాదంతో ముందుకొచ్చేసి ప్రతి ఒక్కరిని సెకండ్ హ్యాండ్ తీసుకుంటూ వారికి ధైర్యం ఇస్తున్నారు. మీరంతా రన్నింగ్ రేస్ లో బహుమతి.
గారి సతీమణి గారు వారి యొక్క.
మరియు విజేతలుగా నిలిచిన మహిళలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేడం గారు ఏటా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి మహిళలను ఇంకా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. అందరికీ భోగభాగ్యాల నుంచే భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో సకల సంపదలతో ఈ పండుగలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విజేతలందరికీ నా శుభాకాంక్షలు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా విజేతలు కాకపోయినా అటెంప్ట్ ఇచ్చారు. మిగతా వాళ్ళు చాలా మంది ఇంట్లో ఉంటే మీరు ముందుకు వచ్చారు, ఒక అడుగు వేశారు ముందుకి. మీకు కూడా నా అభినందనలు. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇలాంటివి మరెన్నో ముందు ముందు జరుపుకోవాలని, మంచి వాతావరణం కల్పించుకోవాలని, మనందరం కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.